హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. TG TET 2025కి కేవలం 15 రోజులే ఉంది కాబట్టి అభ్యర్థులందరూ ఎక్కువ శాతం రివిజన్ చేయండి. అలాగే వీలైనంత వరకు ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, త్వరలో మరో డిఎస్సి, 6,000 పోస్టులు భర్తీ చేస్తాం, విద్యారంగాన్ని పటిష్టం చేస్తున్నాం. బోనకల్ హాస్టల్లో కొత్త డైట్కు శ్రీకారం, విద్యార్థులతో కలిసి భోజనం. 10 ఏళ్లు అధికారంలో ఉన్న ఛార్జీలు పెంచని బీఆర్ఎస్, మేమొచ్చాకే భారీగా పెంచాం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే 56,000 ఉద్యోగాలు భర్తీ చేసి తమ ప్రభుత్వం లక్షలాది మంది నిరుద్యోగుల ఆకాంక్షను నెరవేర్చేందుకు ప్రయత్నాలు చేస్తుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. నిరుద్యోగులకు ప్రజాప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్తూ మరో 6,000 పోస్టులకు త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నామని ప్రకటించారు. పాఠశాలల విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారని, ఈ క్రమంలో మరోసారి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి నిర్ణయం తీసుకున్నారని వెల్లడించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా మధిరలోని బోనకల్ మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో కామన్ డైట్ను డిప్యూటీ సీఎం ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ, 10 సంవత్సరాలు అధికారంలో ఉండి గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ హాస్టల్ విద్యార్థుల వసతులు, డైట్ ఛార్జీలు పెంపు గురించి పట్టించుకోలేదని గత బీఆర్ఎస్ పాలకులు ఇప్పుడు హాస్టల్ బాగోలేవని, భోజనం సరిగ్గా లేదని మాట్లాడడానికి సిగ్గు ఉండాలి అంటూ ధ్వజమెత్తారు. గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ వేయకుండా విద్యా వ్యవస్థను బీఆర్ఎస్ పాలన అస్తవ్యస్తం చేసిందని ఆరోపించారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి 11,000 మంది ఉద్యోగ పోస్టులను భర్తీ చేశామని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. ఏడాదిలో 56,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించిన ఘనత ప్రజాప్రభుత్వానిదేనని డిప్యూటీ భట్టి విక్రమార్క వెల్లడించారు. తెలంగాణలో చదువుకున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం, ఉపాధి అవకాశం కల్పించాలన్న ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం లక్ష్యం అని ఆయన అన్నారు. నేటి బాలలే రేపటి పౌరులని, తెలంగాణ భవిష్యత్తుకు పునాదులు వీరేనని భావించి ప్రజాప్రభుత్వం విద్యార్థులకు పౌష్టికాహారం అందించడానికి 40% డైట్ ఛార్జీలు పెంచామని గుర్తు చేశారు. ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న కొత్త మెన్యూ ప్రకారమే విద్యార్థులకు నాణ్యతతో కూడిన ఆహార పదార్థాలను అందించాలని, నాణ్యత లోపిస్తే ఉపేక్షించం, కఠినంగా చర్యలు ఉంటాయని భట్టి విక్రమార్క వార్నింగ్ ఇచ్చారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.